అంటే బాగారు ఏం చేస్తున్నారు?
ఏ పెహదు,
దడి కడుతున్నారండి? అయ్యి దడి కట్టాండి మరి. ఏమో ఇవాళ ఏం వండుకుంటున్నారు?
వాళ్ళు ఇంకేం అనుకోలేదు పెహదా.
ఇవాళ మా ఆవిడ ఊరు వెళ్ళిందండి. ఇవాళ ఇంక మీ దగ్గర ఫోన్ చేద్దాం వచ్చాను.
ఏం కావాలి మరి? ఏం తింటా? సోలాల కోరికలు అని కోరతా కదా, కోరు.
కోరిక కోరికలు అంటే ఏమున్నాయి కానీ ఈ మధ్య చాలా రోజుల నుంచి గుడ్డు మీద బెంగ వచ్చేసింది అన్నాక. అంటే మన సైడు మన మన పశ్చిమ గోదావరి జిల్లాలో బరడ్ ఫ్లూ అని ఇంకో కాదు, కోడికి జబ్బు వచ్చినా మనం తినడానికి లేదు.
కోడిగుడ్డు అనుకున్నా మొన్న bird flu bird flu effect తోటి ఒక ఇరవై రోజులు లేదు గుడ్డు.
మనకు జబ్బు వచ్చినప్పుడు డాక్టర్ గారు ఏమో చికెన్ అవి తినకండి అయ్యా అంటారు, చెప్తారు. మరి ఏం చేయాలి? ఏం నాకు మొత్తం మీద కోడిగుడ్డు మీద ఉంది.
గుడ్లు అమ్మేస్తున్నారు కదా
అమ్ముతున్నారు. మొన్న ఏంటి మామూలుగా మామూలుగా కొనుక్కు తినండి అయ్యా అంటే ఎవరు కొనుక్కోవట్లేదు.
మేళ మేళ.
చికెన్ మేళ అని ఎట్టారండి మొన్న. అక్కడ ఎక్కడ పార్కులు ఎట్టి చికెన్ మేళ అని ఒక చిన్న గిన్నె ఏమొస్తారులే ఎవరు తింటలేక భయపడి ఏ వచ్చినోడికి ఏదో కొత్త కొత్త వేద్దాంలే పలారంలాగా అనుకున్నారు. అలాంటి చికెన్ మేళ అంటే సాయంత్రం అసలు చికెన్ కాదు కానీ అక్కడ గిన్నె మొత్తం బుడుక్కుని ఖాళీ అయిపోయింది రెండు నిమిషాలకి.
ఎత్తేసారు మొత్తం.
ఎత్తేసారు. కొనుక్కు తింటానికంటే ఇబ్బంది కానీ ఫ్రీగా వస్తుందంటే తినేయడంగా ఉందండి.
వెళ్ళావు నువ్వు? వెళ్ళావా?
నేను వెళ్దామని అనుకున్నాను. ఈ లోపు ఫోన్ చేసి ఎవడో మా పెండ అన్నాడు, లేదురా అబ్బాయి ఇక్కడ గుట్ల గుట్ల కింద ఉన్నారు, ఏం చేయాలో చూస్తున్నారు, అలాగే గిన్నె దెబ్బరించేసారని చెప్పారు.
సరే, అది కోడిగుడ్లు అనుకుందాం మరి.
కోడిగుడ్డు మామూలుగా ఓన్లీ కోడిగుడ్డు వండుదామా లేకపోతే ఇంకేమన్నా నెత్తలు ఎత్తరా?
నెత్తలు వేస్తాను, బాగుంటుంది.
ఎన్ని నెత్తలు పచ్చియా?
ఉన్నాయి పచ్చి కాదు, ఎండు ఎండు నెత్తలే గురు. ఎండు నెత్తల్లో కోడిగుడ్డు కూర బాగుంటుంది, ఎక్సలెంట్.
బాగుండాలి మరి, సూపర్గా ఇవ్వాలి నా గుడ్డు ఏంటో కాదండి.
గుడ్లు తెచ్చి కొట్టుకాడికి వెళ్ళి
అలా కోరికలు వస్తాయంటే నాకు ఎక్కువ నాకు తిండి మీద.
ఏం రెండు నెల మూడో నెల
వెళ్ళండి రెండో నెల మూడో నెల అంట ఏం తినాలనిపిస్తుంది కాదు.
కాదు, గుడ్లు తీసుకురా, నా దగ్గర నెత్తలు ఉన్నాయి.
వద్దన్నప్పుడు ఇంకా తినాలనిపించేద్దండి కోడిగుడ్లా. నిజమే, వద్దన్న కాంచి అయిపో గుడ్డు బంద్ చేశారంటే ఎలా రా ఏంటో బాబు అనిపిస్తుంది.
ఇంకా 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 తినేయాలనిపించేస్తుంది. వండుతాను, బాగా వండుతుందా, శుభ్రంగా తిందాం.
అంటే ఎన్ని నెత్తలు తెచ్చేసారు బా?
కాదు ఉన్నాయి ఇంట్లో ఉన్నాయి, మొన్న ఉన్నాయి కొన్ని ఉన్నాయి. తల తోక తీసేయాలి గురు వీటికి.
అలా తోక తీసేస్తాను. అదే పచ్చిదనుకో దీన్ని మొత్తం లొంగిట్ నవ్వులేచ్చా.
పచ్చిది అప్పుడు ఉండాం కదా, ఇలా చూస్తే ట్రాన్స్పరెంట్గా.
అయ్యా గోచేపల్లో ఉన్నాయి ఇప్పుడు.
ఇది మామూలుగా కత్తిరితో కట్ చేసుకోవచ్చు, ఇలా సింపిన సిరిగిపోతున్నాయి కదా నీట్గా తీసేసుకుంటే.
ఎందుకు ఇట్టు అయిపోతున్నాయి.
దీన్ని వేడి నీళ్ళలో కడగాలి ఫస్ట్. వేడి నీళ్ళలో కడిగితే
బాగా క్లీన్ అయిపోద్దా, శుభ్రం అయిపోద్ది ఇంకా.
ఓ పని చేద్దాం మనం, మళ్ళీ నీళ్ళేం మరగట్టక్కర్లేదు. గుడ్లు ఉడుకుతున్నాయా, ఆ నీళ్ళు ఉంటాయి కదా లాస్ట్లో, ఉడికేసిన తర్వాత ఆ నీళ్ళతో కడిగేసుకుంటే సరిపోద్ది.
అయ్యి బాబు దేవుడు మీకు కాదండి, మీకు ఇన్ని తెలివితేటలు ఇచ్చాడు ఏంటండి?
కడుక్కోవడానికే కదా గురు, దీంట్లో తెలివితేటలు ఎందుకు.
నాకే రాలేదు ఆలోచన, మళ్ళీ మరగపెట్టలేమనుకున్నాను నేను. కానీ ఏదైనా సరే ఎండు చేప ఏపుకుని తినేయి పండుగప్ప ఇవన్నీ భలే ఉంటాయి రుచిగానే.
పప్పుసారు ఉప్పు చేప అయితే ఫేమస్ ఇంకా.
అవును,
చిన్నప్పుడు మా నాన్న అత్తమాని పాపం తెచ్చుకునేవాడు.
చిన్న తలముక్క చిన్నది మళ్ళీ మా కండపోద్ది అందులోంచి. అసలే
మా నాన్న అత్తమాని తెచ్చేవాడు పండుగప్ప.
రేటు ఎంత తెలిసి? ఏడు వందలు కేజీ.
కేజీ ఏడు వందలా? అయ్యో బాబోయ్, మామూలు చేప కూడా లేదు కానీ రేటా.
అది కేజీ నూట యాభై.
ఈ మొన్న ఇంచుమించు కేజీ చేపలు ఎట్టాడు.
సచ్చిన చేపకైనా రేటు ఉంది,
నీకుందా?
నీకుందా? నీతో నాతో అంటాడు అంటాడు కదా.
అలా ఉందా?
బతుకుంటే దీని విలువ ఏమో నూట అరవై పెరిగింది సచ్చాక దీని విలువ
నిజమండి, నేనే అబ్జర్వ్ చేయలేదా?
ఏడు వందలు.
ఏ పచ్చి పచ్చి తక్కువ రేటా? సత్యకి ఇంత రేటు పెరిగింది. మనకు సత్యగా అసలు ఇరవై ఉండదా? మళ్ళీ దండగా ఎంతనా?
నెత్తలు కడగడానికి వేడి నీళ్ళలో కడగాలండి ఫస్ట్. కొంచెం గుడ్లు ఉడికిన నీళ్ళు కొన్ని పోస్తున్నాను దీంట్లో. గుడ్లు ఉడకపెట్టుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే ఈ పెంకు బాగా వస్తుందండి. యాపాల గుడ్డు నీకు మామూలుగా ఇలా చేసినా గుడ్డు చెప్తారు,
ఎలాగా ఏ ఏ విధమా మరి బాగుంటుంది కాదండి.
చెప్తే బాగుంటుంది.
ప్రాణం అల్లాడిపోతుంటే అమ్మాడి అన్నట్టు అల్లాడిపోయిందండి గుడ్డు కోసమా. అసలు ఎక్కడన్నా మానగలరండి అలవాటు అయిపోయి ప్రాణమా.
ఎవడు మానేమన్నాడు?
పొద్దున్న లెగిస్తే సంటి పిల్లలు కానీ పిల్లలకి గుడ్డు ఎట్టమంటారు, గుడ్డు పౌష్టికాహారం అని. మొత్తం అంగన్వాడీలో కూడా గుడ్డు ఎత్తారు. మీ టీచర్ ఏం చేస్తుంది అంటే గుడ్డు పాలు ఎత్తదంటారు చూడు, అలాగే గుడ్డు పాలు ఇచ్చే ఏకైక జీవి ఎవరన్నా ఉన్నారంటే అంగన్వాడీ టీచర్ అంటే. అలాగే గుడ్లు ఏంది నడుచలేదు,
కాదు, ఈ ఇరవై రోజులు మరి అంగన్వాడీలో ఏమి ఇచ్చారు? గుడ్డు ఇవ్వలేదా?
ఇంక ఇవ్వలేదు పిల్లలకి.
పాలు ఒకటే ఇచ్చి.
ఓన్లీ పప్పే, ఇంకా ప్రోటీన్ ఇంకా అదే అందుద్దని ఇంకా పప్పు ఇచ్చేసారంట అండి.
ఏం పప్పు?
కందిపప్పు పెట్టారు ఇంకా అంతే. పప్పు రోజు వండిట్టు ఇంకా రోజు వండి దాని మీద అదనంగా కొంత ఎక్కువ వేసి పెట్టేవారంట పిల్లలకి. గుడ్లో మరి ప్రోటీన్ ఉంటుంది కదా, పప్పు పెంచారన్నమాట.
ఓకే. గుడ్డు వెజ్జా నాన్ వెజ్జా?
నాకే అర్థమవుతుందండి, వెజ్జే అనుకుంటా. అంటే జీవం పోసుకోలేదని అంటారు కానీ మరి నీసు అంటారు, మళ్ళీ నీసు వాసన వస్తుందని.
గుడ్డు వెజ్జే, నాన్ వెజ్ కాదు.
అవునా?
ఎందుకంటే ఇందులో ఇంకా జీవం అది ఏమి ఉండదు.
ఇది ఓన్లీ గుడ్డు అంతే ప్రస్తుతానికి. నాకు నాకు పూర్తిగా తెలియదు కానీ, అంటే అదే కోడి నుంచి వస్తుంది కదా అని చెప్పేసి తినరు కానీ.
మరి అందరు తినరు మరి. ఏంటి మిమ్మల్ని ఒకటి అడుగుతాను చెప్పండి, కోడి ముందా గుడ్డు ముందా?
కోడి ముందు, గుడ్డు వెనకాల. మరి గుడ్డు పెట్టినప్పుడు కోడి ముందే పెడుతుందా? గుడ్డు వెనకాల కదా పెడుతుంది.
<laughs> కరెక్టే. నాకు కథ గుర్తు వచ్చిందండి. కథ అంటే మీకు జోకు మీకు చెప్పాలి, దానికి ఆన్సర్ చెప్పగలిగితే. ఆకాశంలో కొంగ అలా ఎగురుకుంటూ వెళ్ళిపోతుందండి.
ఓకే,
సడన్గా దానికి గుడ్డు ఎట్టాలని గుడ్డు ఎట్టేసింది. అదైనా గాలిలోంచి కిందకి పడలేదు. ఎందుకంటారు చెప్పండి?
కింద పర్లేదా? గాల్లో ఎగురుకుంటా
కష్టమేనా చెప్పేమంటారా?
చెప్పు.
అది డైపర్ వేసుకుందండి. మరి ఏమనుకుంటారు మరి, మామూలుగా ఉండదు అంతటి. డైపర్ వేసుకుని కొంగ ఏమంటారండి మళ్ళీ?
కొంగ డైపర్ మీ తాత వచ్చేసాడా?
అని జోకు జోకులే తీసుకోవాలండి. ఇంకా ఏంటి
కొంగ మనుషులకే డైపర్లు వేసి వాళ్ళు లేరు నాయన అంటే కొంగకి డైపర్ అంట. ఎవడేసాడో మరి ఆ దాని దాని సైజులో డైపర్ ఎక్కడుందో.
కొంగ సైజు ఉంది
నువ్వు నేనే అంటే నువ్వు నాకంటే బాధ ఇస్తున్నా బాబు. ఇగో ఇది గుడ్డు తీయడం అంటే మొత్తం డోలు పప్పర పప్పర కింద తీసేస్తుందంటే పిప్పర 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 పప్పర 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 పప్ప అన్నట్టు
ఇది. ఈ కొత్త పెప్పర్ పెప్పర్ పెప్ప కొత్త గుడ్లు తొక్క అందుకే సరిగ్గా రావట్లేదు. నిన్న ఎట్టు ఉంటుంది కోడి,
నిలవ ఉండాలా?
నిలవ ఉంటే బాగా వస్తాయంట. ఇది కనుగుడ్డు ఇది అండి, కనుగుడ్డు. కనుగుడ్డు అంటే ఈ కన్ను కాదు, కన్నుగుడ్డు అంటారు. కన్నుగుడ్డు
కన్నే కన్నే
కన్నె అంటే ఫస్ట్ టైం పెడుతుంది కోడి, దాన్ని కన్నుగుడ్డు అంటారు.
ఎట్ట తెలిసింది నీకు?
చిన్న గుడ్డు కదా,
చిన్న గుడ్డు ఫస్ట్ టైం పెట్టిన గుడ్డు అన్నట.
పెంకు బాగా కొంచెం
నాకు అదే డౌట్ గురు, అంటే ఒక్కొక్క కోడి చిన్నప్పుడే పెట్టేస్తుంది ఏంటి గుడ్డు, చిన్న గుడ్లు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నాను నేను. ఫస్ట్ టైం పెట్టిన గుడ్డు చిన్నగా వస్తుందా?
చిన్న గుడ్డు, అవును కన్నుగుడ్డు అంటారు దాన్ని.
ఆహా.
కన్ను పిల్లలాగా కన్నుగుడ్డు అమ్మటి. చూడండి ఇంక చిన్నగా ఉంది కదా, గట్టిగా ఉంటుందండి. ఇది మంచిదంట కూడాను.
ఇప్పుడు వేపుకుంటాం గుడ్లు అండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి, గుడ్లు వేపుకుంటాను. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను.
ఎంటుకొని చూడండి ఆ గుడ్డుకి.
ఇక్కడ వేపుకునేటప్పుడు గుడ్లకి నాట్లు పెట్టుకుంటే బెటర్ అండి, పేలుతాయి అనమాట నాట్లు లేకపోతే. వేగిపోయినాయండి, తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే నూనెలో కడిగి పెట్టుకున్న నెత్తల్లో కూడా వేపుకోవాలండి ఒక రౌండ్.
మనం ఇదివరకు నీళ్ళలో కడుక్కున్నాం కదా దీన్ని, ఇది వేపుకోవడం వల్ల ఏంటంటే ముక్క మంచిగా అవుద్దండి, రుచిగా ఉంటాయి అన్నమాట.
బా చేపలు భలే వస్తుందండి వాసన. అగరు చేపలు గుమాయించేస్తుంది ముక్కుగా.
మరి నెత్తల్లా మజాక మామూలుగా ఉండదు. ఒక నాలుగు నిమిషాల పాటు వేపుకున్నానండి, సరిపోతాయి. ఇప్పుడు ఆ మిగిలిన నూనెలో ఇంకో రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఉల్లిపాయలు వేపుకుందాం. గుడ్లు నెత్తలు ఇగురు వండుతున్నాం అనమాట. ఇగురు ఎక్కువ కావాలనుకున్నప్పుడు మనం ఉల్లిపాయలు ఎక్కువ కోసుకోవచ్చు. ఇలాగా నాలుగు పెద్ద ఉల్లిపాయలు కోసాను నేను. ఇవన్నీ తరిగి పెట్టుకున్న ఒక ఆరు పచ్చిమిరపకాయలు అండి, ఇవి సన్నగా తరిగి పెట్టుకున్నాం. ఇప్పుడు బాగా వేపుకోవాలి. ఇవ్వండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగిందండి. ఇప్పుడు బాగా తరిగి పెట్టుకున్న నాలుగు టమాటాలు ఇవి ఇవి కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలు వేసినప్పుడే ఉప్పు కూడా వేసుకుంటే టమాటా ముక్కలు బాగా మగ్గుతాయండి. ఈ టమాటా ముక్కలు ఉడుకుతున్నప్పుడే అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఉడికించాలండి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి దీంట్లోనే. ఇప్పుడు దీంట్లో ఒక రెండు మూడు కరివేపాకు రెమ్మలు తుంచుకోండి. ఇవ్వండి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇవ్వండి ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు నెత్తళ్ళండి ఇవి, ఇవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్లు కారం వేసేసుకోవాలి దీని మీద. ఈ కారం కూడా పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం వేపుకోవాలండి దీన్ని. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, గుడ్లు ఇడిపోతాయి లేకపోతే. ఇప్పుడు ఒక గ్లాసున్నర వరకు నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించాలండి.
సరిపోయిందండి ఉప్పు. ఆహా, బహు కమ్మగా ఉన్నది కూర. దగ్గర పడిపోయిందండి. ఇంకా కొత్తిమీర లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకోవాలి. నెత్తల్లో గుడ్లు కూర రెడీ అండి. తింటమే తర్వాత. ఇంకా ప్రసాద్ అరిటాకు కోసుకురా.
ఆయ్ కోసుకొచ్చేస్తున్నాం.
దా దా దా
ఇక్కడ కొత్తున్నాండి.
చేయి, టేస్ట్ అదిరిపోయింది. నువ్వు వచ్చేదాకా కూడా ఆగిలేను నేను.
అయ్యి బాబోయ్. మిషన్ కోడిగుడ్డు నేను అయ్యి బాబాయ్ అబ్బా, ఏయ్ నాకు వచ్చిన బలంగా రెండు ఎన్ని నెత్తళ్ళు వచ్చినాయి.
పట్టుకో గుడ్డు, జారిపోద్ది, అది వెళ్ళిపోతుంది.
సూపరా. అబ్బా పచ్చి నెత్తలు అనుకున్నాం మనం, దానికన్నా ఎన్ని ఎన్ని నెత్తలు ఇంకా బాగున్నాయంటే రుచా.
ఎన్ని నెత్తలు రేట్ ఎక్కువ కదా, అందుకే బాగుంటాయి. పచ్చి నెత్తలు ఎంత? వంద రూపాయలే, ఏడు వందలు కేజీ.
బా
ఎక్సలెంట్, అదిరిపోయింది.
పొగలు పొగలు ఏడేడిగా తినేస్తున్నాను
మావాడు ఒక ఇరవై రోజుల నుంచి గుడ్డు తినలేదంటండి. దానికోసం కలలుగానే వస్తున్నాడు. రాత్రిలో పడుకున్నప్పుడు కూడా కళ్ళని గుడ్డు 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 అని కలవరిస్తున్నాడంట.
నేను.
బాగా పూట పూటకి ఆమ్లెట్లే చేసుకుని తినడం అలవాటు మాట గుడ్డుతోటి.
గుడ్డు గులక లేకుండా ముగ్గు ముద్ద దిగుద్దాండి. అందరూ అంటారు కదా డబ్బున్న వాళ్ళని కదా డబ్బున్న వాళ్ళని గుడ్డు గులక తిని బతికేరల్లా, మేమేమో గింజలు తిని బతికామంటారు. అంటే గుడ్డు అంటే అంత గొప్ప ప్రయోజనాలు చేస్తారు కాబట్టి దానికి ఆ పేరు.
అసలు కోడిగుడ్డు ఎండి నెత్తల్లో కాంబినేషన్ మామూలు కాదండి. ఇక ఇక వర్ణించలేని దాన్ని, తినేయటమే. ఆహా,
సూపరు.
ఓహో,
ప్యానం అల్లాడిపోయిందండి బాబా. కోడిగుడ్డు ఏకంగా ఇరవై రోజులు మాండమంటే మాట్లాడుతుండే.
పాట పాడేస్తున్నాడు, పానం వల్ల అయిపోతుంది అనుకుంటా.
ప్యానం వేసి వచ్చినంత పని అయిందండి ఇవాళ.
మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. టమాటా వేసుకుంటే ఎక్సలెంట్, కొంచెం పుల్ల పుల్లగా చక్కగా భలే ఉంటుందండి టేస్ట్. అసలు ఈ నెత్తలు ఎంతే ఉంటాయి కానీ ఎక్కడి నుంచి వస్తుందండి ఇంత రుచి? మామూలు రుచి కాదండి ఇది. అసలు ఎండు చేపల్లోనే ఒక మాదిరి రుచి ఇది.
తింటుంటే ముద్ద మీద ముద్ద ముద్ద మీద ముద్ద తెగలాగేస్తున్నానండి నేను. రుచి అసలు వర్ణించలేము ఇంకా. మరి ఇంటి చేపలో ఇంత రుచి ఎలా వస్తుంది తెల్లగాని ఇలా ఏడేడిగా తయారు తింటుంటే అట్టాకు మీద వేసుకుని భలే ఉందండి.
అదండి, వీడియో నచ్చితే లైక్ చేసి
మా godarolla inti ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేసి మమ్మల్ని మరింత ప్రోత్సహించండి అండి. మరి ఇలా వస్తామండి. మరి
లైక్ చేయండి కొంచెం,
అయ్యో మర్చిపో, లైక్ చేస్తారండి బాబా మీరు, మనం అడగకుండా చేస్తారండి.
చాలా మంది వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, లైకులు తక్కువ వస్తున్నాయి. కొంచెం లైక్ కూడా కొట్టండి.
అదండి, కొంచెం లైక్ కామెంట్స్ తప్పనిసరిగా చేయండి మీరు.
మీరు ఏ కామెంట్ పెట్టి ఏం అడిగినా కానీ మేము రిప్లై ఇస్తామండి ఖచ్చితంగా.